హస్తం గూటికి బీఆర్ఎస్ warangal mp అభ్యర్థి. కాంగ్రెస్లో చేరబోతున్న కడియం శ్రీహరి, కావ్య. కావ్యకు ఎంపీ టికెట్ ఆఫర్ చేసిన కాంగ్రెస్. కడియం కారణంగానే బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్లో చేరిక. Warangal సిట్టింగ్ ఎంపీ దయాకర్, తాటికొండ రాజయ్య. అగమ్య గోచరంగా ఆ ఇద్దరు నేతల పరిస్థితి. Warangal mp ticket ఆశించిన కాంగ్రెస్ నేతలు దొమ్మాటి సాంబయ్య, రాజయ్య, అద్దంకి దయాకర్ల పరిస్థితి ఏంటి? ఓవైపు లిక్కర్ కేసులో కవిత జైలు పాలైన వేళ తెలంగాణలో ఫ్యాన్ ట్యాపింగ్ వ్యవహారం బీఆర్ఎస్ మెడకు చుట్టుకుంటోంది. ఇలాంటి సందర్భాల్లో జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లు రెండు వైపులా బీఆర్ఎస్ ను అష్టదిగ్బంధనం చేస్తూ ఆ పార్టీని చావు దెబ్బ కొడుతున్నాయి. పార్లమెంటు ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్ పోటీ చేసే పరిస్థితి లేకుండా చేస్తున్నాయి. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే, కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, కాంగ్రెస్లు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పైనే ఆధారపడుతుండటం ఆ పార్టీల డొల్లతనాన్ని బయటపెడుతోంది. మెజారిటీ లోక్సభ సీట్లు బీఆర్ఎస్ నుంచి వచ్చిన నేతలకే ఇవ్వడం రాజకీయ వర్గాలను సైతం ఆశ్చర్యపరుస్తోంది. అసలే అసెంబ్లీ ఎన్నికల్లో సీట్లు రాక పార్లమెంటు ఎన్నికల టికెట్ కోసం ఎదురుచూసిన బీజేపీ, కాంగ్రెస్ వాదులకు బీఆర్ఎస్ వలస నేతలు గండి కొట్టడం వారికి మింగుడు పడటం లేదు. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, బీజేపీలోకి వెళ్లి చాలా మంది టికెట్లు దక్కించుకోగా, గులాబీ పార్టీ తరపున ఎంపీ సీటు తీసుకుని ప్రచారం మొదలుపెట్టిన నాయకురాలు సైతం ఇప్పుడు కాంగ్రెస్ గూటికి చేరడం కేసీఆర్ ను కలవరపెడుతోంది. మున్ముందు ఈ వలసలు మరింతగా ఊపందుకుంటే కాంగ్రెస్ చెబుతున్నట్టుగా కారు పూర్తిగా షెడ్డుకుపోక తప్పదనిపిస్తోంది. కొందరు బీఆర్ఎస్ నేతలు ఏకంగా కేసీఆర్ ను కలిసి తాము కాంగ్రెస్ లోకి వెళుతున్నామని చెప్పి మరీ కండువా మార్చేసుకుంటున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నేత, ఆ party M P Keshavarao, Hyderabad mayor Gadwal Vijayalakshmi Congress లో చేరికకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరో బీఆర్ఎస్ సీనియర్ నేత M L A Kadiyam Srihari, Warangal B R S M P అభ్యర్థి కడియం కావ్య ఆ పార్టీకి రాజీనామా చేశారు. తాను warangal బరి నుంచి తప్పుకుంటున్నట్లు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు కావ్య లేఖ రాశారు. కాంగ్రెస్ లో ఎంపీ టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న కడియం ఫ్యామిలీ వెళ్తూ వెళ్తూ బీఆర్ఎస్ పై తీవ్ర వ్యాఖ్యలే చేశారు. ఇటీవల మీడియాలో వస్తున్న కథనాలు అవినీతి, భూ కబ్జాలు, phone tapping, liquor scam party ప్రతిష్టను దిగజార్చాయంటూ కేసీఆర్ కు లేఖ రాశారు. జిల్లా నేతల మధ్య సమన్వయం లేదని, అందుకే తమ దారి తాము చూసుకుంటున్నామని చెప్పకనే చెప్పారు. పోటీ నుండి తప్పుకోవాలని నిర్ణయించుకున్నట్లు కేసీఆర్ కు లేఖ రాసిన కావ్య నిజంగానే పోటీ నుంచి తప్పుకున్నారా అంటే లేదు. కాంగ్రెస్ లో ఎంపీ టికెట్ ఆఫర్ రావడంతో హస్తం గూటికి చేరుతున్నారు. Warangal mp ticket ఎవరికి ఇవ్వకుండా కాంగ్రెస్ పెండింగ్ లో పెట్టింది. ఈ క్రమంలోనే కడియంతో టచ్ లోకి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి వారిని కాంగ్రెస్ వైపు మళ్లించారు. కాంగ్రెస్ పార్టీ warangal mp అభ్యర్థిగా కడియం కావ్య బరిలో దిగడం ఖాయమైపోయింది. warangal జిల్లా నుంచి బీఆర్ఎస్ కీలక నేతగా ఉన్న కడియం శ్రీహరి పార్టీని వీడటం బీఆర్ఎస్ పార్టీకి పెద్ద నష్టమేనని చెప్పాలి. ఇదిలా ఉంటే ఇప్పటికే warangal లోక్సభ కోసం కాంగ్రెస్ లో పెద్ద లొల్లే నడుస్తోంది.
కాంగ్రెస్ అభ్యర్థిత్వం కోసం పసునూరి దయాకర్, తాటికొండ రాజయ్య, దొమ్మాటి సాంబయ్య, సిరిసిల్ల రాజయ్య, అద్దంకి దయాకర్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కడియం కావ్యకు కేసీఆర్ టికెట్ ఇచ్చిన కారణంగానే బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కాంగ్రెస్ లో చేరారు. మరో బీఆర్ఎస్ నేత ఆరూరి రమేష్ బీజేపీలో చేరి టికెట్ దక్కించుకున్నారు. స్టేషన్ ఘన్పూర్ టికెట్ తనకు ఇవ్వకుండా కడియం శ్రీహరికి ఇచ్చారని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అలకబూనారు. ఎంపీ టికెట్ కూడా కడియం కుటుంబానికే ఇవ్వడంతో పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో టికెట్ కోసం ఢిల్లీలో ప్రయత్నాలు సాగించారు. ఇప్పుడు కాంగ్రెస్ లో చేరిన పసునూరి దయాకర్ కు టికెట్ ఇస్తారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. పసునూరి తనకే టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. టికెట్ ఇస్తామంటేనే పసునూరి పార్టీ మారాడని ఆయన వర్గీయులు చెబుతున్నారు. ఇంకా కాంగ్రెస్ నుంచి చాలా మంది ఆశావహులు రేసులో ఉన్నారు. ఇటీవల స్టేషన్ ఘన్పూర్ నుంచి అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడిన కాంగ్రెస్ నేత దొమ్మాటి సాంబయ్య సైతం టికెట్ ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో ఇదే పార్లమెంటు స్థానం నుంచి సాంబయ్య కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. సిరిసిల్ల రాజయ్య సైతం పార్టీ కోసం పనిచేస్తున్న తనకే టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. ఇక warangal mp పార్లమెంటు రేసులో ఎంతమంది ఉన్నా తనకే టికెట్ వస్తుందనే ధీమాతో అద్దంకి దయాకర్ ఉన్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించిన దయాకర్ కు నిరాశే ఎదురైంది. అధికారంలోకి వచ్చాక తగిన గుర్తింపు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అందుకు తగ్గట్లే కాంగ్రెస్ పవర్లోకి రావడంతో దయాకర్ కు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారనే ప్రచారమూ జరిగింది. కానీ అవేవీ జరగలేదు. warangal పార్లమెంటు టికెట్ ఇస్తామని అధిష్టానం అద్దంకికి హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ ఓరుగల్లు టికెట్ పై కూడా కత్తి వేలాడుతోంది. కడియం కావ్యకు టికెట్ కన్ఫర్మ్ అయిందనే ప్రచారంతో అద్దంకి సహా warangal కోసం పోటీ పడిన అరడజను మంది పరిస్థితి ఏంటనేది చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ లో నేతల మధ్య సమన్వయం లేదని, వారు సహకరించడం లేదని చెప్పిన కడియం కావ్యకు ఇప్పుడు కాంగ్రెస్ నేతల నుంచి ఎలా సహకారం లభిస్తుందో మరి. తమకు టికెట్ లేదన్న పరిణామాల్ని పసునూరి దయాకర్, రాజయ్య, సాంబయ్య, అద్దంకి దయాకర్లు జీర్ణించుకోలేని పరిస్థితి. మొత్తంగా ఓరుగల్లులో కాంగ్రెస్ లోనే చాలా మంది నేతలు టికెట్ల కోసం కొట్లాడుతున్న వేళ బీఆర్ఎస్ నుంచి మరో ముగ్గురు హస్తంగూటికి చేరడం, అందులో ఏకంగా ఒకరు టికెట్ దక్కించుకోవడంతో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. నేతలను కాంగ్రెస్ ఎలా సమన్వయం చేస్తుంది, warangal లో ఎలా ముందుకెళ్తుందనేది చూడాలి.